వరుడు కావాలి వధూవరుల వివాహ పరిచయ వేదిక ప్రసారాలలో మనకు వచ్చిన అబ్బాయి మరియు అమ్మాయిల వివాహ సమాచారం ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇవ్వబడుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే vivaha channel నియమ నిబంధనలు వర్తిస్తాయి. ఈ వీడియోలో కనిపిస్తున్న అబ్బాయి స్మార్త బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి. vivaha channel V number ఎనిమిది వేల ఒకటి. వివాహ వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు గణేష్ శర్మ. ఇరవై ఐదు మే పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఉదయం ఆరు ముప్పై నిమిషాలకు ధర్మపురిలో జన్మించారు. వీరి నక్షత్రం రేవతి నక్షత్రం, మీనరాశికి చెందినవారు. శ్రీవత్స గోత్రీయులు. తెలుపు వర్ణంలో ఉండి హైటు ఫైవ్ పాయింట్ సిక్స్ కలిగి ఉన్నారు. వీరి చదువు ఎంఏ టీపీటీ చదివి ఉద్యోగం ప్రైవేటు టీచర్ మరియు బిజినెస్ చేస్తున్నారు. వీరు నెల జీతంగా యాభై వేల రూపాయలను సంపాదిస్తున్నారు. ఆస్తుపాస్తుల వివరాలను తెలియజేయలేదు. జీవిత భాగస్వామి నుండి కోరుకునే వివరణలో అమ్మాయి యొక్క కుటుంబ స్థితి సామాన్య సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయిని కోరుతున్నారు. వివాహ స్థితి ఒకటవ లేదా రెండవ వివాహానికి ఉన్న అమ్మాయిని కోరుతున్నారు. చదువు ఏదైనా చదువు కలిగి ఉంటే చాలు. ఉద్యోగ ప్రస్తావన లేదు. అలానే జీతం యొక్క ప్రస్తావన కూడా వీరు తేలేదు. వయసు వ్యత్యాసాన్ని ఒకటి నుంచి నాలుగు సంవత్సరాల వరకు కోరుకుంటున్నారు. ఎత్తు వ్యత్యాసం ఫైవ్ పాయింట్ వన్ నుంచి ఫైవ్ పాయింట్ సిక్స్ వరకు కోరుతున్నారు. వీరికి శాఖా పట్టింపు లేదు. వీరు కోరుకునే ప్రదేశం ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే తెలుగు అమ్మాయిని వీరు కోరుతున్నారు. ఈ సంబంధం ఉచితంగా కావాలి అనుకునేవారు ఈ వీడియోకి క్రింది భాగంలో డిస్క్రిప్షన్లో వీరి యొక్క ఫోన్ నంబర్లను ఇవ్వటం జరిగింది. ఆ ఫోన్ నంబర్ల సహాయంతో నేరుగా ఈ అబ్బాయి యొక్క తల్లిదండ్రులకు కాల్ చేసి ఉచితంగా వివాహ సంబంధాన్ని కుదుర్చుకోవచ్చు.